UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఇప్పుడు మీరు మాట్లాడేటప్పుడు అసలు మిమ్మల్ని ఎవరు కాంట్రడిక్ట్ చేయలేని రేంజ్లో మాట్లాడతారు, దానికి సహేతుకమైన విశ్లేషణ కూడా ఇస్తారు. మీరు పర్సనల్గా బిట్వీన్ the four walls ఉన్నప్పుడు కూడా మీరు వాళ్ళతో అలాగే ఉంటారండి?
అంతకంటే ఎక్కువ ఉంటా, ఇంతకంటే ఎక్కువ ఉంటా, బై గాడ్.
అంతే నిర్భయంగా? అవునా?
నేను ఈ మధ్య బాగోదు, నాకు ఇష్టమైన ఒక మంత్రి దగ్గర కూర్చొని అంటే, మీరు ఇట్లా చేస్తే మళ్ళీ ఇంకోసారి మనం అధికారంలోకి రామన్నా, మనం అధికారంలోకి రాం, మీరు అట్లా చేయమాకండి. ఇది కాంగ్రెస్ పార్టీలో కొన్ని కోట్ల మంది కార్యకర్తలు, కొన్ని కోట్ల మంది కార్యకర్తల ఆశ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని.
అవును.
కసి 10 ఏళ్ళు ఇబ్బంది పడ్డారు, అందరూ వచ్చారు. మీరు ఇవాళ వేరే పార్టీ వాళ్ళకి వేరే వాళ్ళకి పనిచేశారనుకోండి, రేపొద్దున మనకు వాళ్ళు ఓటేయరు. మన వాళ్ళు ఓటైపోతే మన కార్యకర్తే మన దేవుడు, మన కార్యకర్తే మన దేవుడు.
ఎస్.
ఈ లక్షల మంది కార్యకర్తలు అందరూ కలిసి ఆర్తనాదం అరిచి గోల చేసి ఓటేస్తే మీకు ఈ పవర్ వచ్చింది, ఈ పదవి వచ్చింది, ఈ కారు వచ్చింది, ఈ స్టేటస్ వచ్చింది, ఈ విలువ వచ్చింది. ఎందువల్ల వచ్చింది? కార్యకర్త వల్ల వచ్చింది. వాళ్ళని దూరం చేసుకున్నావా మీరు కార్యకర్త అయిపోతారు. మీరు నాయకుడిగా కంటిన్యూ అవుదాం అనుకుంటే మీరు అందరితో అద్భుతంగా ఉండండి, మళ్ళీ కార్యకర్తగా అవుదాం అనుకుంటే మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించండి అని చెప్పాను. బై గాడ్ డైరెక్ట్గా చెప్తే నేనేం తప్పు చేశాను గణేష్ అని అన్నాడు పాపం ఆయన.
మీరు ముఖ్యం.
కాదన్న, ఎవరిని బాధ పెట్టబాకండి, మీరు బాధ పెట్టకూడదు. బాధ పెట్టే పరిస్థితి వస్తే కలవబాకండి అన్న. ఇక్కడ లక్షల మందిని సాటిస్ఫై చేయడం అనేది కష్టం అన్న, వాళ్ళు కూడా ఇది కష్టం.
కష్టం, అది కష్టం, అది కష్టం.
ప్రతి ఒక్కడు వచ్చి ప్రతి ఒక్కడు ఉంటాడు. ఒక చిన్న ఫోన్ ఉంటుంది, 100 మంది అడుగుతాడు. ఈ ఫోన్ ఉంది 100 మంది అడుగుతారు, ఎవరికో ఒకటికి ఇవ్వాలి.
అవును,
అది 99 మంది బాధపడతారు. 99 మంది ఈ 100 వాడికి ఎందుకు ఇస్తున్నామని చెప్పి ఇవ్వాలి మనం. ఈ ఫోన్ను ఈయన బాగా వాడతాడు, ఈ ఫోన్ కోసం ఈయన 10 ఏళ్ళు ఇంత చేశాడు, ఆమె ఏం చేయలేదంటారు. మీకు ఇంకో అవకాశం వచ్చింది, దాన్ని ఇస్తా, మనందరం కలిసి ప్రయాణిద్దాం అని అందరినీ ఇంప్రెస్ చేసి వాళ్ళ సమేతంగా ఈ 100వ ఫోన్ అడిగిస్తే వాళ్ళు ఉత్సాహంగా ఉంటారు. ఈ ఫోన్ని ఈ 100 మంది కాకుండా 101 వాడు పక్కాడికి వచ్చి ఇస్తే, నిన్నటిదాకా వేరే వాడి దగ్గర లబ్ధి పొందిన వాడికి ఈ ఫోన్ ఇస్తే ఈ 100 మంది ఒకటయ్యి నిన్న ముడ్డి మీద అంటారు. రేపు
<laughs> తొక్కేస్తారు,
తొక్కేయటం కదా ఇది, మరి అంతే కదా. ఈ 100 మందిలో ఒకటికి
ఎస్, వాళ్ళు వెనకాతలుండి కష్టపడి నానా బాధలు పడి ప్రాణం పెట్టారు.
అయ్యో ప్రాణం పెట్టారు కదన్నా, ఎంత అండి.
కానీ కాదు, ఇప్పుడు మంత్రితో చెప్పారు, ముఖ్యమంత్రితో కూడా ఇలాగే మాట్లాడతారండి మీరు?
ఏంటంటే అన్నా ఇదన్నా అంటే సార్, ఇవాళ భారతదేశంలో ఇవాళ భారతదేశంలో ఎన్ని 29 రాష్ట్రాల? 29ఏగా?
ఎస్.
29 రాష్ట్రాల్లో one of the best CM Revanth Reddy.
ఎట్లా చెప్తున్నారు?
ఎందుకు చెప్తున్నా నేనన్నా, ఈ రేవంత్ అన్నకి ఈ రోజు కూడా మిడిల్ క్లాస్ మెంటాలిటీ. నేను ముఖ్యమంత్రిని, నా అహంభావం లేదు, అహంభావం లేదు. ఆయన నిజం చెప్పండి అన్న, గత ముఖ్యమంత్రిని కలవాలంటే ఎన్ని రోజులు పట్టేదన్న ఎవరన్నా?
అసలు 10 ఏళ్ళు ఎవరు మంత్రులే కలవలేదు
కదా
అని కథలు కథలుగా చెప్పేవారు.
రేవంత్ అన్న కేక్ వాకి ఇయ్యాలి కూడా ఎవరినైనా పేరు పెట్టి పలకరిస్తాడు. రేవంత్ రెడ్డి గారికి ఉన్న బ్యూటీ ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ మిస్సెస్ కానీ వాళ్ళ బ్రదర్స్. బయట అనుకుంటారు ఏ దోసుకు తింటున్నారు ఊరికే. ఇప్పుడు అందన ద్రాక్ష పండు పుల్లనా కదన్నా, న్యాయం చరిత్రే చెప్పారు కదన్నా, చరిత్రలోనే ఉంది కదా అందన ద్రాక్ష పండు పుల్లనా, ఆడు మంచోడు కాదు. ఎవడ నువ్వు మంచో చెడు నీకు ఎట్లా తెలుసు అన్న? నువ్వు చెప్పు, న్యాయం చెప్పు, నువ్వు న్యాయం చెప్పు.
ఏ బేస్ మీద
ఏ బేస్ మీద నువ్వు చెప్తావు? ఎట్లా చెప్తావు? నువ్వు నా ఫోటో చూసి చెప్తావా? bandla ganesh అనేవాడు నీకు పరిచయం లేదు, bandla ganesh అనేవాడు నీకు తెలియదు, bandla ganesh అనేవాడు ఎవడో గురించే ఎక్కడో విన్నావు. నాకు bandla ganesh మీద మంచి అభిప్రాయం లేదండి. వాడికో, వాడి తాతకో, వాడి జేజమ్మకో, వాడి అమ్మకో, వాడి అక్కకో, వాడి భార్య పిల్లకో ఒక 10 పైసలు అన్యాయం చేసినట్టు కానీ, 10 పైసలు వాడికి నష్టం చేసినట్టు కానీ, ఒక చిన్న వాడి దగ్గర ఒక మంచినీళ్ళు తాగినట్టు కానీ నిరూపించు, వాడితో మాట్లాడినట్టు కానీ.
రేవంత్ రెడ్డి గారు.
నేను చెప్తున్నా ఉదాహరణ, మన ఊరికి తెలియకుండా పేపర్లో చూసి అభిప్రాయం చెప్పడం ఈజీ అన్న. పెట్టుబడి ఉంది, పెట్టుబడి ఉంది. ఆయన నాగేంద్ర కుమారు వాడు పెద్ద ఎదవండి అంటారు. నీ గురించి నాకు తెలుసు, what are you, I know last 30 years. మాట్లాడటం ఏముందన్న, పెట్టుబడి దానికి డబ్బు పెట్టి కొనాలి కార్డు.
మాట్లాడడం చాలా
నువ్వు పెద్ద బుద్ధి తిట్టాలంటే 1000 రూపాయలు పెట్టి కొనాలి, ఇంకా భయంకరమైన బుద్ధి తిట్టాలంటే 1,00,000 రూపాయలు పెట్టి టోకెన్ కొనాలి అని రూల్ పెట్టమను.
ఎప్పుడు ఎవరిని తిట్టడు.
ఒక టోకెన్ పెట్టమనన్నా, నీకు అర్థం కాలేదా? వాడిని అతి అతి భయంకరమైన తల్లిదండ్రులు తిట్టాలంటే 1,00,000 రూపాయలు పెట్టి టోకెన్ కొనాలి, రీఛార్జ్ చేయాలి ఫోన్ చేంజ్ చేస్తే ఆ బూత్ వల్ల ఛార్జ్ దిగిపోద్ది, కరెంట్ మీటర్కి ఛార్జ్ చేసినట్టు చెగిపోద్ది. మనం తిట్టే బూతుల వల్ల మన బ్యాంక్ బ్యాలెన్స్ తగ్గిద్దని రూల్ పెట్టమను, కట్ అయిపోద్ది అని బట్టి ఎవడన్నా తిడతాడా సార్?
జీతంలో కట్ ఒక్క మాట,
ఎవడన్నా పొగిడితేనే బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది, ఎవడన్నా తిట్టినా బ్యాంక్ బ్యాలెన్స్ తగ్గిపోద్ది అంటే ప్రతి ఒక్కడు. నాగేంద్ర కుమార్ గారు సాక్షాత్తు శ్రీరామచంద్రుడి వంశంలో పుట్టారండి. ఆయన నడక రాముడి కన్నా సీతాదేవిని డౌట్లో పడి మళ్ళా అరణ్యవాసం పంపించాడు కదా సీతాదేవిని శంకించి నాగేంద్ర కుమార్ అంతకంటే గొప్పవాడండి అంటారు. బ్యాంక్ బ్యాలెన్స్ పెరగటం కోసం ప్రపంచాన్ని శాసిస్తుంది డబ్బు అన్న నాగేంద్రన్న, గుర్తుపెట్టుకో.
పెరుగుతుంటుంది. ఇక్కడ
ఇవన్నీ ఊరికే టైం పాస్ నా కొడుకులు అందరూ.
కాదు,
పెట్టుబడి లేదు కాబట్టి.
కానీ ఇందాక మాట మాత్రం సూపర్.
అన్న
నువ్వు చిన్న బూత్ తిట్టాలంటే 10,000, పెద్ద బూత్ తిట్టాలంటే 1,00,000 రూపాయలు, అందరినీ కలిపి తిట్టాలంటే 10 లక్షలు ఛార్జ్ అని పెడితే అసలు ఈ బూతులే మర్చిపోతారు ఈ ప్రపంచంలో.
మర్చిపోతారు. బూతులు మర్చిపోవటం కాదు, అసలు అంతా అది మనది ఒక అద్భుతమైన దేశం. స్వామి బాగున్నారా, మీరు ఎంత మంచివాళ్ళు అండి అని వెళ్ళి పక్కన చెక్ చేసుకుంటాడు, ఏం బ్యాలెన్స్ పెరిగిందా అని. ఆడు ఇన్నర్ వాయిస్ బయటకు ఎందుకు వస్తాడు? అమ్మ నా కొడుకులు వీళ్ళకి ఏందన్నా జీవితం ఏం తెలుసు అన్న. ఒకడిని విమర్శించడం ఈజీ.
చాలా ఈజీ.
వాడు ఏందండి, వాడు ఏందండి, వాడు అచీవర్ అండి.
కాదండి, ఇప్పుడు మీరు నేను మీరు కాబట్టి అడగడం.
అనయ్య
ఇప్పుడు చాలా ఈ లౌక్యాలు ఇవన్నీ చాలా అందరిలోనే ఉన్నాయి, అందరూ ఆ లౌక్యం
అందరిలోనే ఉన్నాయి కాదు, ప్రతి ఒక్కళ్ళు ఉందే ఫస్ట్ లౌక్యం.
లౌక్యం మీకు ఆ లౌక్యం
లౌక్యం నా మాటిను, ఆ లౌక్యం లేనాడే bandla ganesh.
అదే అంటున్నా, అందుకనే మిమ్మల్ని.
నేను అన్నయ్య ఒకటి గుర్తుపెట్టుకో అన్నయ్య, నా మనసుకి ఏది నచ్చితే అది మాట్లాడతా, నా మనసుకి ఏది ఇష్టమైతే అది మాట్లాడతా.
అవును అవును
అవసరమైతే ఈడు నా అనుకున్నాడు కూడా ఎదురు తిరుగుతా, గుర్తుపెట్టుకో. భవిష్యత్తులో అవి కూడా చూస్తాను. ఈడు నా ప్రాణం అనుకున్నాడు కూడా గుడ్డలు ఇప్పేస్తా నాకు నచ్చకపోతే. నా ప్రాణం అనుకున్నాడు కూడా గుడ్డలు ఇప్పేస్తా నాకు నచ్చకపోతే. నా క్యారెక్టర్ అది.
అవును.
అంతేగాని మనసులో ఒకటి పెట్టుకొని కడుపులో ఒకటి పెట్టుకొని నా ప్రాణం పోయినా చేయను, నా ప్రాణం పోయినా చేయను.
అస్సలు
నేను ఎట్లయినా బతుకుతా, ఎట్లయినా బతుకుతా, ఏ స్థాయిలో బతుకుతున్నది ఎట్లయినా బతుకుతా, నాకు ఆ నమ్మకం ఉంది. ఎవరిని యాచించకుండా నేను బతికినంతకాలం బతికే శక్తి భగవంతుడు నాకు ఇచ్చాడు. ఆత్మను చంపుకోను, మనసును చంపుకోను, మెహర్బానీ కోసమో, ఒకరిని పొగడటం కోసమో, ఒకరిని అన్నా నువ్వు సూపర్ అంటం కోసం నేను బతకను. నా కోసం, నా కుటుంబం కోసం, నాకు నచ్చిన విధంగా నేను బతుకుతా.
మరి ఈ లౌక్య ప్రపంచంలో ఈ వ్యవహారాలు గట్టా మీరు ఎలా నడుపుతారండి?
ఈ బొక్కలే అన్న, ఈ బొక్కల
వ్యాపారాలు చేస్తున్నారు, సినిమాలు తీయబోతున్నారు కదా, ఎలా?
ఇవన్నీ నా
కాదు కాదు, అంటే డైరెక్ట్గా వెళ్ళి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తే పనులు అయిపోతాయి.
ఇష్టం వచ్చినట్టు నువ్వు తప్పు చేస్తే కూడా నేను పొగడమంటావా ఏంది? నువ్వు తప్పు చేసావన్నా, నువ్వు నచ్చలేదు, నేను నిన్ను విపరీతంగా ప్రేమించానన్నా, 4-5 సార్లు ప్రేమిస్తా అన్నావు అనుకో, ఐదోసారి తీసి నోట్లో పెడతా నీకు. నీకు అర్థం కదా?
అర్థమైంది.
నేను నా ఇచ్చిన ప్రేమ నువ్వు తీసుకోవాలి.
తీసుకోవాలి.
తీసుకోకపోతే నేను దూరం, నేను నా తీసుకోకపోతే వదిలే, నీ దగ్గర రాను, నీ దగ్గర నేను రానన్నా, రావడానికి ఇష్టపడను. కానీ నువ్వు నన్ను గెలకాలని ప్రయత్నించో, నన్ను ఎక్కడన్నా మాట్లాడేవనుకో, నేను బతకనిస్తానా అన్న?
అవును.
నువ్వు ఎవడైనా కానీ నిన్ను బతకనిస్తానా?
నువ్వా? అస్సలు ప్రశ్న లేదు.
నిన్ను బతకనీయటం కాదు,
నాకు తెలుసు అలాంటి సంఘటనలు కూడా నాకు తెలుసు కాబట్టి నేను అవును.
నేను బతకనీను. నేను అయ్యో నేను ఇష్టపడి గౌరవంతో ప్రేమతో ఉంటా, అంతేగాని భయపడి మాత్రం నా ప్రాణం పోయినా ఉండను. ఆడెవడైనా కానీ.
అది నేను అంటుంది సార్. ఇప్పుడు మీరు, నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే మీరు ఈ మధ్య రోజుల్లో కొంచెం లౌక్యం ప్రదర్శిస్తున్నారేమో అని అనిపించిన సందర్భాలు నాకు ఒకటి రెండు ఉన్నాయి.
చెప్పన్న.
ఒకటి రెండు ఉన్నాయి. అదేంటంటే హైడ్రా అనేది సినిమా ఇండస్ట్రీలో ఫస్ట్ నాగార్జున గారిది ఎన్కన్వెన్షన్ కూల్చినప్పుడు కూడా మీరు ఏమి పెద్ద మాట్లాడినట్టుగా దాఖలాలు లేవు.
అన్న ఒకటి గుర్తుపెట్టుకున్నా, బేసిక్గా చెప్తున్నా, నేను కాంగ్రెస్ కార్యకర్తని. నేను ఈ 1 year ముందు కూడా గత 10 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉన్నా.
అవును.
మా నాయకుడికి పట్టాలు ఇచ్చాం. ఆయన ముఖ్యమంత్రి, ఒక ముఖ్యమంత్రి పదవి ఊరకే రాలా. ఆయన జీవితాన్ని, ఆయన కుటుంబాన్ని, ఆయన జీవితాన్ని పణంగా పెట్టాడు.
అవును, ప్రాణాలని పణంగా పెట్టాడు.
100% రేవంత్ రెడ్డి అని ఆయన ప్రాణంగా పణం పెట్టాడు. పొరపాటున చాలా మనసాక్షి ఒక మాట చెప్పాలి నీకు, పొరపాటున మేము రాలేదనుకో, ఫస్ట్ విక్టిమ్ రేవంత్ రెడ్డి గారే, ఆయన బ్రదర్స్,
100% ఫ్యామిలీ.
రేవంత్ రెడ్డి గారి తర్వాత వాళ్ళ బ్రదర్ కొండలరెడ్డి వాళ్ళందరూ చెప్తున్నాం, వాళ్ళు ఒక నిబద్ధత గల మనుషులు. నేను ఒక్కోసారి వాళ్ళ బ్రదర్ని అడిగా, ఏ కొండలన్న నువ్వు మంచి పదవి తీసుకోవాలి అన్న. నాకు వాళ్ళ కుటుంబంతో ఉన్న సన్నిహిత్యం నాకు అట్లా చనువు సన్నిహితం బాగా దగ్గర నాకు.
చన్నుతో.
అన్న నేను బతికేది నా అన్న కోసం, నేను బతికేది నా అన్న కోసం, నా భార్య నా కొడుకు కంటే నాకు నా అన్న ముఖ్యం, నా అన్న జీవితం ముఖ్యం. నా అన్నను ముఖ్యమంత్రిగా చూడటం నా జీవితంలో నాకు పెద్ద పదవి, నాకు ఏ పదవి వద్దు, నాకు ఏ రూపాయి వద్దు అన్నాడు.
Good, very good, very good. ఎందుకంటే ఆ స్టేజ్కి వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి పెద్ద స్థాయి లాక్కుందాం అని చూస్తారు.
నేను ఎంతమందిని చూశానన్న ముఖ్యమంత్రుల్ని. నేను హైదరాబాద్కు వచ్చిన కొత్తలో రామారావు గారు అత్యంతంగా ఎలక్షన్కి వెళ్ళిపోయి ఓడిపోయారు. తర్వాత చెన్నారెడ్డి గారు, తర్వాత నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి అంటే నీ పక్కన ఈ యూసఫ్ కూడా ఈ సీనియర్ కానీ జీవులు అందరి దగ్గర నుంచి చూసినాండే కదన్న నేను.
అవును అవును అవును,
విజయభాస్కర్ రెడ్డి గారు, తర్వాత చంద్రబాబు, మళ్ళీ రామారావు గారు రావటం, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవటం, తర్వాత 10 ఏళ్ళు ఆయన ఉండటం, తర్వాత రాజశేఖర రెడ్డి గారు అవటం, తర్వాత రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ గెలవటం, మళ్ళీ ఆయన ఓడిపోయినాక రోశయ్య గారు చనిపోయినాక రోశయ్య గారు అవటం, కిరణ్ అన్న అవటం, తర్వాత రాష్ట్రం విడిపోవటం, 10 ఏళ్ళు కేసీఆర్, ఇవన్నీ దగ్గర నుంచి ఇట్లా ఇంత చూసినా అండి నేను.
ప్రత్యక్షంగా చూసింది. అవును
నాకు గత 10 ఏళ్ళు నేను టీఆర్ఎస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు, కానీ అంతకుముందు ప్రతి మంత్రి దగ్గరకో ముఖ్యమంత్రి దగ్గరకో ఏదో విధంగా వెళ్తూ ఉండేవాడినేగా నేను, నాకు తెలుసు కదా.
అవును, కానీ అవును
వీళ్ళందరిలో రేవంత్ రెడ్డి గారి ఫ్యామిలీ బ్యూటిఫుల్ ఫ్యామిలీ అని నేను దగ్గర నుంచి నీకు చెప్తున్నా, నిజంగా చెప్తున్నా నేను. ఆయన పక్కన ఉన్న వాళ్ళు ఏమైనా తప్పు చేసి ఆయన మీద, ఇప్పుడు నీ దగ్గర నీ టీంలో ఎవరు తప్పు చేసినా నాగేంద్ర కుమార్ టీం అంటారు కన్నా, అంటారుగా.
అవును అవును, that's correct.
మా దగ్గర మొత్తం ఒక 800 మంది వర్క్ చేస్తారు మా ఫామ్స్లో కానీ అన్నిట్లో 800 మంది వర్క్ చేస్తారు. 800 నుంచి 1000 మంది ఉంటారు. వాళ్ళలో ఎవరు తప్పు చేసినా bandla ganesh పౌల్ట్రీలోనే అంటారుగా,
అవును, అంతేగా, ఇంకా వర్కర్ల పేర్లు చెప్పరు కదా.
అంతేగా. అక్కడ వాళ్ళు ఎవడో తప్పు చేసి ఆయన అంటే, వాళ్ళు ఎవడో తప్పు చేస్తే సీఎం గారు బ్రదరో సీఎం అంటే అది ఆయన పాపం ఆయనకి ఎట్లా వస్తుంది అని నా ఫీలింగ్ అంతే.
అఫ్ కోర్స్ నేను అన్నది ఏంటంటే అలాంటి హైడ్రా లాంటి సందర్భం జరిగి మొట్టమొదటే నాగార్జున గారి తాలూకు ఎన్కన్వెన్షన్ టార్గెట్ చేసి దాన్ని ఓవర్ నైట్ కూల్చేసి దానికి ఏదో ఒక నోటీసులు లేకపోతే ప్రయర్ ఇన్ఫర్మేషను ప్రిపరేషను ఏమీ లేదు. అసలు అలాంటివి జరుగుతున్నప్పుడు హైడ్రా మీద కూడా చాలా వ్యతిరేకత వచ్చింది ఓవరాల్గా. అంటే
నేను చెప్పలేను, అంటే నేను ఒక సినిమా రంగానికి సంబంధించిన వాడిగా, సినిమా వాళ్ళంటే ప్రాణం నాకు.
అందుకే అడిగాను.
ఈ రోజు కూడా చెప్తున్నాను, నువ్వు రాజకీయం సినిమా అంటే సినిమా సూర్యుడైతే రాజకీయం అనేది నేను దానికి విలువ కట్టలేను అసలు. నాకు అంత సినిమా ఇండస్ట్రీ అంత గొప్పది. కళామ తల్లి చాలా గ్రేట్ అన్న. సినిమా రంగం ఒకటి గొప్ప విషయం చెప్తాను మీకు, ప్రపంచంలో దేనికైనా రిజర్వేషన్ ఉందన్న, దేనికైనా.
అవును, అన్నిటికీ రిజర్వ్, ఎనీథింగ్, పొలిటికల్, ఎస్, ఏముంది
ఐఏఎస్లకి, ఐపీఎస్లకి, ఎనీథింగ్, ఎమ్మెల్యే అవటానికి, ఎంపీ అవటానికి ఉంది. సినిమా రంగంలో రిజర్వేషన్ ఉందన్న, దాన్ని మించింది ఇంకేముందన్న? సినిమా రంగంలో రిజర్వేషన్, టాలెంటే రిజర్వేషన్.
అంతే, టాలెంట్ మెరిట్
తమిళనాడు ఏళ్తున్న విజయ్ ఒక క్రిస్టియన్ ఎస్సీ, టాలెంట్.
అవును,
ఎంతమంది డైరెక్టర్లు, రజనీకాంత్ క్రాస్ చేసాడు ఇలా.
రజనీకాంత్ రేంజ్కి వెళ్ళాడు కదా. అవును
మనం అందుకని ఎవరికి టాలెంట్ ఉందో, ఎవరికి దమ్ము ఉందో, ఎవరికి ఏముందో, ఏ రిజర్వేషన్ లేదు. పలానాయన కొడుకు ఆయన సినిమా చూడాలని లేదు,
అవును, అసలు అలాగైతే ఎన్ని సినిమాలు ఆడాలి, అన్ని సినిమాలు ఆడాలి.
అంతేకన్నా. RTC driver conductor Yash, driver కొడుకు యాష్ ఇవాళ కన్నడ సూపర్ స్టార్.
అవును, కరెక్ట్.
చిరంజీవి గారు నాన్న కానిస్టేబుల్, మెగాస్టార్.
అవును,
ఆయన ఎంతమంది ఒక తరాన్ని తీసుకొచ్చాడు, ఎంతోమందికి ఒక భరోసా కల్పించాడు కదన్నా. అరే ఎవడైనా ఒక ఇస్త్రీ చేసుకునేవాడు పిల్లాడైనా, ఆర్టీసీ రిక్షా దొక్కేవాడు పిల్లాడైనా, ఒక చిన్న ఎంప్లాయీ పిల్లాడైనా, ఒక చిన్న ఆర్టీసీ డ్రైవర్ పిల్లాడైనా, చిన్న కోడిగుడ్లు అమ్ముకునే కోళ్ల రైతు పిల్లాడే, కోళ్ల రైతు, ఒక 2000 కోళ్ళు ఉన్న కోళ్ల రైతు కొడుకైనా సరే సినిమా రంగానికి వెళ్ళొచ్చు, పైకి రావచ్చు అంటానికి ఎట్లొస్తాం రా మనం, మన రానివ్వరు రానే వాళ్ళకి.
ఎవరైనా కావచ్చు.
నాన్న చిరంజీవి వాళ్ళ నాన్న మేము కానిస్టేబుల్ అంటున్నా, మెగాస్టార్ కాలేదా అని గొడవ పడే స్థాయికి తీసుకొచ్చి ప్రపంచానికి ధైర్యాన్ని తీసుకొచ్చి ప్రపంచానికి భరోసా ఇచ్చిన వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు.
ఆ ధైర్యాన్ని తల్లిదండ్రులు కల్పించారు మెగాస్టార్ చిరంజీవి.
మనం అట్లాంటప్పుడు దాని సినిమా రంగం అనేది, సినిమా చిరంజీవి గారు వచ్చాడు రాజకీయాల్లోకి, కేంద్ర మంత్రి పదవి చేశారు, అన్నీ చేశారు. ఈ మనకి మన స్టైల్కి నచ్చదరా అన్నాడు. షర్ట్ ఇప్పినంత ఈజీగా రాజకీయాన్ని పక్కన పడేశాడు. ఆయన ఒరిజినాలిటీ చేసుకున్నాడు, బ్రహ్మాండంగా యాక్ట్ చేసుకుంటున్నాడు.
అవును, ఆయన ఇంటర్వ్యూలో చెప్పారు కూడా, ఏమని, నాదైన ప్రపంచం నేను వదులుకున్నాను, మళ్ళీ ఆ ప్రపంచంలో
అంతకంటే ఏందన్న నాకు కూడా అవకాశం ఎన్నిసార్లు అనిపిస్తుందో, అమ్మ మనం 15 సంవత్సరం వచ్చాం, నాకు ఏజ్ ఆఫ్ 15 years నేను ఇండస్ట్రీకి వచ్చా కదన్నా.
తెలుసు నాకు.
నేను 16 సంవత్సరం ప్రేమ ఖైదీ యాక్ట్ చేస్తుంటే జూనియర్ ఆర్టిస్ట్గా మేము అందరం ఇన్స్టిట్యూట్ నుంచి తీసుకొస్తే మీరు వచ్చేవాళ్ళు. అప్పుడు మీరు ఆంధ్రజ్యోతిలో దీంట్లో రిపోర్టర్గా ఉండేవారు మీరు.
ఆంధ్రజ్యోతి
అప్పుడు చూసేవాడు నాగేంద్ర కుమార్ గారు. అప్పటి నుంచి మీరు అంటే దాదాపు 35 years, 36 years, అప్పటి 35 అప్పటి నుంచి చూస్తున్నా కదా.
35, 36
అందుకని సినిమా రంగంలో ఉన్న ఆనందం సినిమా రంగంలో ఉన్న దేంట్లో ఉందన్న, 1,00,000 కోట్లు ఉండొచ్చు అన్న, అవతలాడికి 1,00,000 కోట్లు ఉండొచ్చు.
ఎందులోను
సినిమా హీరో, సినిమా డైరెక్టర్ వస్తే వాడు లేచి నుంచోవాల్సిందే. సక్సెస్ఫుల్ మనిషి వస్తే ఎవడన్నా ఒక ఆయన మొన్న ఈ మధ్య పెద్ద ఆయన బర్త్డే చేసుకున్నాడు. సినిమా హీరోలు నీ స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని తీసుకెళ్ళి చేసుకున్నాడు. ఆయనకి ఎంతో డబ్బు ఉంది, ఎంతో మంచోడు. కానీ వీళ్ళందరూ ఆయనకి వాల్యూ ఎక్కడొచ్చింది? సినిమా రంగం. సినిమా వాడండి అంటారు. సినిమా వాడు లేకపోతే వాడి జీవితం గడవదు.
అవును, ఆ చిన్న చూపు ఇప్పుడు మీరు అది ఫేస్ చేయలేదా?
కాదన్న, బొక్కలేనా అన్న పిచ్చినా కొడుకులా వీళ్ళందరూ. వీళ్ళకి ఏం తెలుసు అన్న సినిమా అంటే? ఊరికే వాళ్ళకి నచ్చదు కదా.
అదే అందని ద్రాక్ష పళ్ళు పుల్లను
మన వాళ్ళల్లో ఏమంటారు కదా, ఎవడండి ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయి డబ్బు సంపాదించాడు, నేను అందుకనే ఊళ్ళోంచి వెళ్ళకుండా మనకి పొలం, మన వ్యవసాయం, మన కథ అంటుంటాడు.
మీ గురించా?
ఎవరినైనా మనిషి నైజం అది. వాడు అసంబద్ధుడు.
అవును.
వాడు అరుగు మీద కూర్చొని లుంగీ కట్టుకొని ఈనాడు పేపర్ చదివి ఒక సొట్ట కాల్చుకొని ఇంటికి వెళ్ళి అన్నం తిని పడుకొని వాడు అదే వాడి జీవితం. వాడు నువ్వు సాధించి హైదరాబాద్ వచ్చి ఒక 1000 కోట్లు సంపాదించి ఆ 1000 కోట్లు అందరికి దానం చేసి మళ్ళీ ఊరు పోయి రేగు మీద అరుగు మీద కూర్చొని మాట్లాడు.
అంటే కాదు, ఈ మధ్య రోజుల్లో మన సినిమా పరిశ్రమకు సంబంధించి
ఇప్పుడు ఎవడు సినిమా వాడిని ఎవరు విమర్శించలేదన్నావు. ఒకప్పుడు చేసేవాళ్ళు అట్లా.
ఇప్పుడు అనట్లేదు.
సినిమా అంటే ఎందుకంటలేదంటే సినిమా అనే దాని స్టామినా, సినిమా పవర్ వాళ్ళకి అర్థమైపోయింది.
ఎస్, దాని రేంజ్, సినిమా రేంజే మారిపోయింది అసలు.
సినిమా రంగంలో ఉండటం అనేది పూర్వజన్మ సుకృతం నాగేంద్ర అన్న,
అదే అవును, దానిలో డౌట్ లేదు. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ 40 ఏళ్ళుగా ప్రయాణం చేస్తున్నాను ఇండస్ట్రీలో.
అనుమానం ఏంది అందులో? పూర్వజన్మ సుకృతం అది. ఎవడన్నా సినిమా వాడు వాడికి 1,00,000 కోట్లు కాక మన దగ్గర 10 కోట్లు ఉన్నాయి. మనకున్న కిక్ వాళ్ళకి ఆడుంది?
ఏం లేదు,
వాడితో పైరువీలు చేయాలి, బతిమాలు కావాలి, ఆడిని ప్యాంపరింగ్ చేయాలి, ఈయన్ని ప్యాంపరింగ్ చేయాలి, సారది చెప్పాలి, ఆడికి పార్టీలు ఇవ్వాలి, వీటికి ఇది చేయాలి, మాకు ఈ పని చేయాలండి, మాకు ఇది చేయమండి, మీకు ఇది ఇస్తామని 100 రకాలు మాట్లాడాలి.
దావతులు.
సినిమా రంగం మంచి కథ రాసుకొని ఒక అద్భుతమైన బ్లాక్ బస్టర్ కొట్టా అంటే వాడి హ్యాట్స్ ఆఫ్ వాడికి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.